ఒకసారి అర్జునుడు కృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు, ధర్మరాజు దానం చేస్తాడు, కర్ణుడు దానం చేస్తాడు, కానీ కర్ణుడికే ఎందుకు అంత కీర్తి అని. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, నీకు ఒక సంఘటన చెబుతాను. ఒకసారి భీకరమైన గాలివాన వచ్చి రాజ్యంలో ఉన్న చెట్లు, పంటలు, పొలాలు అన్నీ నాశనమయ్యాయి. రాజ్య ప్రజలందరూ కరువుతో కష్టాలు పాలయ్యారు. అప్పుడు ఒక యజ్ఞం చేస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందని తెలిసి యజ్ఞం కోసం కట్టెలు రాజ్యమంతా వెతికినా వర్షం కారణంగా అన్నీ తడిచిపోవడం వల్ల ఎక్కడా దొరకలేదు. అప్పుడు వారు ముందుగా ధర్మరాజు దగ్గరికి వెళ్ళి అడగగా వర్షం కారణంగా కట్టెలన్నీ తడిచిపోవడం వల్ల ధర్మరాజు ఏమీ చేయలేకపోతాడు. అలాగే మిగతా రాజులందరినీ అడగగా ఎవ్వరూ సహాయం చేయలేకపోతారు. ఆ తరువాత వారు కర్ణుడి దగ్గరికి వెళ్ళి అడుగుతారు. అప్పుడు కర్ణుడు వారికి ఎలా అయినా సహాయం చేయాలని తన ఇంటి యొక్క ద్వారములను, తన యొక్క మంచములను, కుర్చీలను అన్ని విరగగొట్టి కట్టెల కింద చేసైతే వాళ్ళకి ఇస్తాడు. తనకంటూ ఏమీ లేకపోయినా సర్వస్వం దానం చేయగలిగిన వాడు కాబట్టే దానకర్ణుడు అయ్యాడు.